ట్రేడ్ యూనియన్ వారే ఇది మనకు అందజేశారు.
ఇప్పుడు మిగిలిన 9 అప్లికేషన్ నేను చెప్తున్నాను.
ఏఐబిఏ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐబిఓకి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐబిఓసి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఎన్సిబిఈ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఎన్సిబిఈ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఎన్సిబిఈ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
Our unity Zindabad.
Zindabad, Zindabad.
Our unity Zindabad.
Zindabad, Zindabad.
Our fight just fight.
Just fight, just fight.
Our fight just fight.
Just fight, just fight.
AINGA Zindabad.
Zindabad, Zindabad.
AINGA Zindabad.
Zindabad, Zindabad.
AINGA Zindabad.
Zindabad, Zindabad.
బెఫీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
బెఫీ.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫ్రైడే బ్యాంకింగ్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫ్రైడే బ్యాంకింగ్ సాధిద్దాం.
పోరాడదాం, పోరాడదాం.
ఫ్రైడే బ్యాంకింగ్ పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఫ్రైడే బ్యాంకింగ్ పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఫ్రైడే బ్యాంకింగ్ పోరాడదాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫ్రైడే బ్యాంకింగ్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఫ్రైడే బ్యాంకింగ్ సాధిద్దాం.
పోరాడదాం, పోరాడదాం.
ఫ్రైడే బ్యాంకింగ్ పోరాడదాం.
నెంబర్ నెంబర్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
నెంబర్ నెంబర్ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఈ ప్రత్యేకమైనటువంటి స్ట్రైక్ దేని గురించి అంటే ఫ్రైడే బ్యాంకింగ్ గురించి మేమందరం కూడా 9 యూనియన్లు వారు కూడా కలిసి స్ట్రైక్ చేస్తున్నాము. మాకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ మిగతా యూనియన్స్ వారు కానీ వారు తెలియజేసినటువంటి ప్రకారంగా మేము ఈ రోజున స్ట్రైక్ చేయడానికి పూనుకున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ వారు మాకు 2024 సంవత్సరంలో వాళ్ళు ఫ్రైడే బ్యాంకింగ్ గురించి మాకు ఒక మేము వాళ్ళకి తెలియజేసినప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ 2024 కాలం నుంచి మేము అడుగుతూనే ఉన్నాము. అడుగుతున్నప్పటికి కూడాను వారు ఈ యొక్క ఫ్రైడే బ్యాంకింగ్ గురించి ఏమి కూడా మాట్లాడలేదు. అప్పుడు మాకు ఎన్సిబి తరఫున కానీ అలానే మా కమిషన్ మా యొక్క సీఎం సీఎం డిఎస్ గారు కానీ వారందరూ కూడా మాట్లాడినా కూడా వారు మరి మా వాళ్ళు ఏ మాటకు కూడాను వాళ్ళు ముందుకు రావటం రాకపోవటం జరుగుతుంది. అందుకని చెప్పని ఈ రోజున మన 27వ తారీఖున కూడా మేము స్ట్రైక్ లో పాల్గొని శాంతి ర్యాలీ జరిపించాము. అలానే వాళ్ళు ఒప్పుకుంటారని ఆశతో ఉన్నాము. అయినప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. కనుక ఈ రోజున మేమందరం కూడా ఈ యొక్క స్ట్రైక్ లో పాల్గొనడానికి పూనుకున్నాము. అందరూ దాంతో పాటుగా అదర్ యూనియన్స్ వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి మాతో సహకరించారు. వారు కూడా మరి స్ట్రైక్ లో పాల్గొనడం జరిగింది.
ఈరోజు దేశవ్యాప్తంగా
బ్యాంక్ ఉద్యోగులు 5 డే బ్యాంకింగ్ కోసం చేస్తున్న సమ్మెను సిఐటియు నూజివీడు పట్టణ కమిటీగా, ఏలూరు జిల్లా కమిటీగా పూర్తి మద్దతు తెలియజేస్తూ వారి సమ్మెకు సపోర్టుగా మేము ఈరోజు దేశవ్యాప్తంగా సహకరిస్తున్నాము. 5 డే బ్యాంకింగ్ అనేది ఈరోజు మారిన ఆధునిక పరిస్థితుల్లో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉద్యోగస్తులకి ఉండాలి, ఉద్యోగస్తుల యొక్క స్ట్రెస్ తగ్గాలి, ఉద్యోగస్తుల మీద పడుతున్న విపరీతమైన ఒత్తిడి వల్ల ఉద్యోగస్తులు అనారోగ్యానికి గురవుతున్నారు. అనేక మంది హార్ట్ అటాక్స్ తో కూడా ఈ రోజు బ్యాంకింగ్ అలాగే ఫైనాన్షియల్ సెక్టర్ లో ఎంప్లాయీస్ ఫేస్ గురవుతున్న పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో బ్యాంకు ఉద్యోగులు వారి యొక్క మానిటరీ బెనిఫిట్స్ డిమాండ్ కంటే కూడా ఈ 5 డే బ్యాంకింగ్ కోసం ఇంత పెద్ద ఎత్తున ఒక United Forum of Bank Union ఆధ్వర్యంలో సమ్మె చేయడం అనేది మంచి హర్షించదగ్గ పరిణామం. ఈరోజు గవర్నమెంట్ కార్మికులకి పని ఒత్తిడి తగ్గించమని కార్మిక వర్గం దేశవ్యాప్తంగా పోరాడుతుంటే పని గంటలు పెంచుతూ 8 నుంచి 12 గంటలు, 13 గంటలు కార్మికులు పనిచేయాలనే పద్ధతిలో in the name of ease of doing business పేరుతో కార్మికుల మీద ప్రెజర్ తీసుకొస్తుంది. ఇది మోస్ట్ అన్యాయము, అశాస్త్రీయమైంది. సిఐటియుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక విధానాల్ని, ఉద్యోగ anti working class and anti employees పాలసీస్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉద్యోగస్తుల యొక్క భద్రత, ఉద్యోగస్తుల యొక్క సంక్షేమము దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగస్తుల యొక్క సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలి. చేసినప్పుడు మాత్రమే ఆ సంస్థలు మంచి ప్రోగ్రెసివ్గా, మరింత పటిష్టంగా, మరింత సేవలు కస్టమర్స్కి అందించగలుగుతాయని సిఐటియుగా భావిస్తూ మేము తక్షణమే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బ్యాంకింగ్ సెక్టార్ మొత్తంలో 5 డే బ్యాంకింగ్ అమలు జరపాలని.